భారతదేశంలో విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు వేరైనా కూడా ఈరోజు ఏదైతే మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటామో ఈ పండుగకి ప్రత్యేకంగా ఒక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నా కూడా ఈ పండుగకి, సంక్రాంతి పండుగ ఏదైతే భోగి, సంక్రాంతి, కనుమ పండుగ చేసుకుంటామో ఈ పండుగ ప్రతి ఒక్కరి కుటుంబంలో వాళ్ళు ఎక్కడున్నా కూడా పల్లెటూరులోకి వచ్చి వారి స్వగ్రామానికి వచ్చి అమ్మ నాన్నతో, అక్కా చెల్లెలతో, పిల్లలతో అందరితో కూడా సరదాగా గడిపి ఒక సంతోషకరమైన వాతావరణం జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా kadiri నియోజక ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు భోగి పండుగ, భూమి కోసం చేసే పండుగ. ఎందుకంటే జీవరాశులన్నీ కూడా ఈ భూమి మీద జీవించి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పి కోరుకునే పండుగ. అదేవిధంగా రేపటి రోజు జరుపుకునే సంక్రాంతి పండుగ మనం అందరూ కూడా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటాం. ఏదైతే మంగళవారం జరుపుకునే పండుగ కనుమ పండుగ, ఈ పండుగ కూడా దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. జీవరాశులన్నీ ఈ భూమి మీద జీవించే ప్రతి ఒక్కరు కూడా ఆ జీవరాశులతో, మరి ముఖ్యంగా గంగిరెద్దులు, ఎద్దులతో మనము ఏదైతే పంటలు పండిస్తామో ఆ పంటలన్నీ కూడా నవధాన్యాలతో పాటు పంటలన్నీ బాగా పండాలని చెప్పి, రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ప్రత్యేకంగా చేసుకునే పండగ కనుమ పండుగ. ఈ ప్రత్యేక ఈ పండుగ కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ రోజు ఈ మూడు రోజుల పాటు జరుపుకునే పండుగలన్నీ కూడా మనం అందరూ కూడా సుఖ సంతోషాలతో జరు జరుపుకోవాలని చెప్పి, దేవుడు ప్రత్యేకంగా అందరికీ ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని, సుఖ సంతోషాలు కలగాలని చెప్పి, కుల మతాలకు అందరూ అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, మరీ ముఖ్యంగా మా ఆడపడుచులు ఏదైతే ముగ్గులు వేసి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తుంటాం. పల్లెటూర్లు కానీ టౌన్లలో కానీ రంగురంగులుగా ముగ్గులు వేసి ఒకరికొకరు పోటాపోటీగా చాలా బ్రహ్మాండంగా ఈ ఈ ముగ్గులు కూడా వేసుకొని మా అక్కా చెల్లెమ్మలందరూ కూడా ఆనందిస్తారు. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు రోజుల పాటు జరుపుకుండే భోగి, సంక్రాంతి, కనుమ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని చెప్పి, దేవుడు ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, మరీ ముఖ్యంగా రైతులు మంచి పంటలు పండి వారి జీవితాల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి kadiri నియోజక ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.